Audio Jungle. Audio Jungle.
జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. ఏఐటీయూసీ యూనియన్.
సర్వే నెంబర్ ఆరు వందల యాభై బార్ టూలో మరి ప్లంబర్స్ కి ఇచ్చినటువంటి పట్టాలలో మరి డూప్లికేట్ పట్టాలు తీసుకొని వచ్చి ప్లంబర్స్ ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్స్ కాకపోయినా, వాళ్ళ కార్మికులు కాకపోయినా వాళ్ళు ఏదో పట్టా తీసుకొని వచ్చి ప్లంబర్స్ కార్మికుల యొక్క పట్టాలని భూమిని దొంగిలించే పద్ధతిలో ఇవాళ DHARMAVARAMలో సిక్స్ ఫిఫ్టీ బార్ టూలో జరుగుతా ఉంది. అధికారులకు పదహైదు రోజుల పాటు అధికారులకు ఎన్ని చే- అనేక సార్లు విన్నవించినా కూడా మరి యొక్క ఈ ఆక్రమిస్తున్నటువంటి వారికే మరి వత్తాసు పలికే పద్ధతిలో మరి అధికార యంత్రాంగం ఉంటుంది కనుక అందుకనే కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ భూమిలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ మంత్రి ఇలాకాలలో ఇలాంటి దౌర్జన్యాలు అక్రమాలు జరుగుతున్నా అధికారులు నిమ్మక నీరెత్తి వ్యవహరిస్తున్నారంటే ఇవాళ అధికారులు ఇవాళ ప్రజాప్రతినిధులు కుమ్మక్కై ఇవాళ అరవై కోట్ల ప్రాపర్టీ భూమిని కాజేయాలని కుట్ర పన్నుతున్నారు. ఇవాళ కార్మికుల యొక్క పొట్టగొట్టే పద్ధతిలో ఇవాళ అధికారులు ప్రజాప్రతినిధులు అవలంబిస్తున్నారు. ఇప్పటికైనా సరే ప్రజాప్రతినిధులు అధికారులు ఇవాళ ప్లంబర్స్ కార్మికులకు అన్యాయం జరగకుండా ఉండాలనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తెలియజేస్తున్నాం. లేకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున అధికార కార్యాలయాలను ముట్టడిస్తాం, ప్రజాప్రతినిధుల కార్యాలయాలను ముట్టడిస్తామనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
జిందాబాద్ జిందాబాద్.